ఓకే, నరకానికి వెళ్ళే పరిస్థితి రాకుండా నా నోటిని ముట్టండి ప్రభు అని ప్రార్థన చేయాలి. ఇప్పుడు యాకోబు సహోదరుడి పేరేంటి? ఏశావు. ఆయన బాగా వేటాడొచ్చాడు, అలసిపోయాడు, తినటానికి ఏమి లేదు. అన్న ఆ తమ్ముడిని అడిగాడు, తినటానికి ఏమన్నా పెట్టమన్నాడు. ఈ తమ్ముడు ఏమన్నాడు? సరే నేను నీకు ఇస్తాను, నువ్వు నాకేమి ఇస్తావు? ఆయన ఏం చెప్పాడు? నోటి మాటతోనే, ఇదిగో నాకు అవసరం లేదా ఏ జ్యేష్ఠత్వము, నా కడుపు ఇప్పుడు నాకు కడుపు కావాలి, నేను కడుపు తినాలి, ఒక పూట తినకపోతే నేను ఉండలేను, కాబట్టి ఈ జ్యేష్ఠత్వం ఎవడికి కావాలి అని వెంటనే తన నోటితో హృదయంలో ఏదైతే ఆలోచించుకున్న నోటి ద్వారా ఏం చేశాడు? పలికాడు. ఈ నాలుకే ఇప్పుడు ఏశావుకి ఆశీర్వాదం రాకుండా చేసింది. అర్థమవుతుంది అందరికీ? మన నోరే మనకి ముప్పు తెస్తుంది అన్ని వేళ, చాలాసార్లు ప్రతి ఒక్క మనిషికి కూడా ఈ నోటి ద్వారానే ముప్పు వచ్చేలాగా ఉంటుంది. కాబట్టి నోటిని ఏం చేయాలి? జాగ్రత్తగా కాచుకోవాలి. నాకు జ్యేష్ఠత్వం అవసరము లేదు అని చెప్పేశాడు. ఆ జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు, నోటి మాట ద్వారా పోగొట్టుకున్నాడండి. అక్కడ ఏం చేయదు ఇంక. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మనం పిల్లల్ని కూడా సావరా చావు అని చెప్పేసి మాట్లాడతాం, మాట్లాడకూడదు. మన నోటితో మాట చాలా, నీ బిడ్డలను మీరు దీవించాలి కానీ నీ బిడ్డలను దీవించే విధంగా మాట్లాడాలి కానీ ఈ మాటలు ఎప్పుడైతే మనం మాట్లాడే వారి మీదకి శిక్ష నిజంగానే వస్తుంది. మీ నోటి మాట చాలా బలమైంది. ఎందుకు తెలుసా? మీరు దేవుని పోలికలో చేయబడ్డారు. వినండి జాగ్రత్తగా, దేవుని పోలికలో చేయబడ్డారు. కాబట్టి మన నోటి మాటతో వచ్చేది ఎప్పుడు కూడా ఎలా ఉంటుందంటే బలమిచ్చేదిగా. నేను ఒక విషయం చెప్తాను, మీరు ప్రతిరోజు ఒక ఎక్సర్సైజ్ చేయండి. నా దేహమంతా ఆరోగ్యంగా నింపబడునుగాక, నాకు స్వస్థత కలుగునుగాక. నోటి మాటతో చెప్పండి. కొన్ని రోజులు విశ్వాసంతో, ఊరికే కాదు, విశ్వాసం చెప్పండి, నిజంగా అట్టి కార్యం జరిగింది. బైబిల్లో ఒక మాట చెప్పాడు దేవుడు, నీవు కొండను చూచి ఎత్తబడి సముద్రంలో వేయమని చెప్పి నీవు చెప్పినది జరుగునని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు చెప్పినది జరుగును నీతో నిశ్చయముగా. మార్కు సువార్త 11 అధ్యాయం 23, 24 వచనంలో ఉంటుంది. ఈ నోటి మాటలు చాలా ఇంపార్టెంట్. నువ్వు ఏదైతే చెప్తావో, ఏదైతే మాట్లాడతావో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఏముందిలే, నోరు జారేసాంగా, బాణం వేసిన బాణము నోటి ద్వారా వచ్చిన మాట ఎప్పుడు వెనక్కి రానే, నోటి ద్వారా వచ్చిన మాట కూడా వెనక్కి రానే. కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఇతరులతో మాట్లాడే మన మాటలు ఇంపుగా ఉండాలి. ఇతరులతో మాట్లాడే మన మాటలు తేనెలో ఆ వెండి పళ్ళెంలో పెట్టినట్టుగా చక్కగా ఉండాలి. ఎంత చక్కగా ఉండాలంటే అంత చక్కగా మనం చేసుకోవాలి. కాబట్టి నీ నోటితో శిక్షణ మాత్రము తెచ్చుకోవద్దు. అందుకే నోటిని జాగ్రత్త పరుచుకున్నాడు ఎవరు? యెషయా. యెషయా గురించి చెప్పాలంటే యెషయా గ్రంథం చదవండి, ఆయన ఎవరెవరు చెప్పాడు అన్నీ ఉంటాయి మనకి. ఆయన స్టోరీ కొంచెం చెప్పుకున్నాం అంతేగాని యెషయా ఏమేం చేశాడని మొత్తం చెప్పుకోవట్లే. కాబట్టి యెషయా ఏమి సరి చేసుకున్నాడంటే తన నోటిని సరి చేసుకుని. ఈరోజు నోటిని కాచుకోండి, నోటిని కాచుకోండి. నిజంగా యాకోబు పత్రికలో అనుకోండి చూడండి ఒకసారి, ఎక్కడమ్మా ఈ మాట ఉంటుంది చూడండి, మంచి దినంలో చూరగోరువాడు అనే వాక్యం ఉంటుంది, మీకు కనబడి తీయండి ఎక్కడో. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 10వ వచనము. మొదటి పేతురు 3వ అధ్యాయం 10వ వచనం నుండి, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదానిని పలుకకుండా తన నాలుకను కపటము మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకున్న వాళ్ళని ఏం చేయాలంట? కాచుకోవాలి. చెడ్డదాన్ని పలకకుండా నోటిని నాలుకను కాచుకోవాలి. మంచి దినాలు చూడకూడదు. ఇప్పుడు నేను చెప్తానంటే మంచి చెడులు మన నాలుక మీదే డిపెండ్ అయి ఉన్నాయి, అవునా కదా? నాలుక వశంలో జీవమరణంలో ఏంటి? నాలుక వశంలో. మంచి దినాలు దేని వశంలో ఉన్నాయంట? నాలుకలోనే ఉన్నాయి. కాబట్టి మీ నాలుకతో మాట్లాడేమంట చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏముందిలే అనుకుంటే మాత్రం మనకు శిక్ష వచ్చేస్తుంది మన మీదకి. కాబట్టి ఆయన నోటి నాలుక ద్వారానే శాపం తెచ్చుకున్నాడు, జ్యేష్ఠత్వం నమ్మేసుకున్నాడు. ఇప్పుడు యెషయా ఏం చేశాడంటే, నేను ప్రభువా అపవిత్రుడను, నా పెదవులు ఏం చేయమన్నాడు? మీరు కూడా ప్రార్థన చేయండి యెషయాలాగా, దేవా నా నోటితో అనేకమైనటువంటి ముత్యాలు వెదజల్లాను ఇంతకాలం. వినండి, నా నోటి నుండి అనేకమైన ముత్యాలు వెదజల్లాను, ఒక్క ముత్యం కూడా మొలవలేదు, కానీ శాపము నా మీదకి వచ్చేసింది. ఇతరులను దూషించాను. ప్రభు ఏమన్నాడు? మన వాక్యం చెప్పుకున్నాం, ఇతరులను మీరు శత్రువులను ప్రేమించండి కానీ శపించవద్దు, దూషించవద్దు, మన మీదకి వస్తుంది శిక్ష. నోటిని జాగ్రత్త చేసుకుంటే నీ పరిసరాలన్నీ జాగ్రత్తగా ఉంటాయి. నోటిని జాగ్రత్త చేసుకుంటే నీ ఊర్లో అంతా నీకు మంచిగా ఉంటుంది. నోటిని జాగ్రత్త చేసుకుంటే నిన్నందరూ మంచివాడిగా. బైబిల్లో ఒక మాట ఉంది, మూర్ఖుడైనను మౌనంగా ఉంటే జ్ఞాని అని ఎంచబడతాడంట. తెలుసా మీకు? మౌనంగా ఉంటే జ్ఞానిగా ఎంచబడతాడు. కాబట్టి విస్తారమైన మాటల్లో దోషం ఉండక ఈ రోజు నుండి మనం ఒకటి నేర్చుకోవాలి. యెషయాను చూసి ఏం నేర్చుకోవాలంటే నోటిని జాగ్రత్త చేసుకోవాలి. వాక్యమైనటువంటి వెలుగులో అగ్ని చేత మనం ఏం చేయాలి? నోటిని కాచుకోవాలి. నోటిని కాచుకోవడం నేర్చుకోండి. నోటి నోరే కదా అని మీరు అనుకోవద్దు. ఆ నాలుకే మీ జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఈ నాలుకే మిమ్మల్ని పరలోకం నరకానికి పంపిస్తుంది. ఒక మాట చెప్తారు కదా ప్రభు, ఇదిగో మీరు ప్రభువుని నీ నోటితో ఒప్పుకోమంటాడు. రక్షణ కూడా నోటితో ఒప్పుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు.
మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు మృతుల్లోంచి లేచాడని పరలోకం దిగి వచ్చాడని నమ్మి విశ్వసించి నీ నోటితో పలికిన యెడల నువ్వు రక్షణ పొందు అని రోమపత్రికలో ఉంటుంది. కాబట్టి రక్షణ కావాలంటే కూడా మనం ఏం చేయాలి? నోటిని ఉపయోగించాలి. మౌనంగా ఉంటే రాదు అది. కాబట్టి యెషయాను చూసి మనం ఏం నేర్చుకోవాలి తెలుసా? ఆయన పాపములు ఒప్పుకొని దేవుని దగ్గర ఎప్పుడైతే ప్రార్థన చేశాడో పైనుండి వచ్చినటువంటి అగ్ని ఆయన పెదవులు ఏం చేసిందంట? కాల్చివేసింది. ఇంకో విషయం ఏం చేశాడంటే యెషయా ఎప్పుడు ప్రవచించాడు, ఎప్పుడు తెలుసా? ఎప్పుడు కూడా ఇది తప్పు, ఇది సరి చేసుకొని ప్రవచించాడు. చాలామంది అబద్ధ ప్రవక్తలు వచ్చారంట ఆ రోజుల్లో. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం నుండి, యిర్మీయా గ్రంథము 8వ అధ్యాయము 8వ అధ్యాయము 10వ వచనం.
గనుక వారి భార్యలను
కనుక వారి భార్యలను అన్యులకు అప్పగింతరు, వారిని జయించి వారి పొలంలో అప్పగి అల్పులేమి గనులు అందరూ మోసం చేసి దోచుకున్నవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు. సమాధానం లేని సమయమున సమాధానం సమాధానమని వారు చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. ఇప్పుడు ఈ ప్రవక్తలు ఎలా ఉన్నారంట? ఏం లేదు సమాధానంగా ఉంటారు, ఏం లేదు నెమ్మదిగా ఉంటారు. అది అర్థమవుతుందా? ఏం లేదు నెమ్మదిగా ఉంటారు, ఏం లేదు సమాధానంగా ఉండండి అని చెప్పేసి అబద్ధపు ప్రవక్తలు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో. ఆ రోజుల్లో కూడా ఉన్నారంట. ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా ఏమి లేదు. ఇప్పుడు నేను ఒక విషయం చెబుతా, మీరు ఎవరి దగ్గర ప్రవక్త దగ్గరికి వెళ్ళండి. మీరు ప్రవక్తలు అనుకుంటారు చూసారా, మీరు వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే దేవుడిని నిశ్చయంగా ఆశీర్వదిస్తాడు, నువ్వు చేసింది నీకు దేవుడు దీవెనిస్తాడు అని కళ్ళు మూసుకుని చెప్తారు. ఏ ప్రవక్త అయితే నీలో తప్పు సరి చేసుకొని చెప్తాడో వాడు నిజమైన ప్రవక్త. ఏం పర్లేదు దేవుడు సమాధానం ఇస్తాడు, ఏం పర్లేదు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఏం పర్లేదు దేవుడు నిన్ను మేలు చేస్తాడు నీకు. ఎప్పుడు మేలు ప్రవక్త అంటే మేలు చేసేది చెప్పడమే కాదు, తప్పును సరి చేసుకోమని చెప్పాడు కూడా ప్రవక్త. దేవుని ప్రవక్త ఎప్పుడు కూడా ఉన్నదన్నట్టుగా చెప్పేస్తాడు. ఒకసారి దావీదు దగ్గరికి వచ్చి చెప్పాడు కదా, ప్రవక్త వచ్చాడు దావీదు దగ్గరికి వచ్చి, ఇదిగో గొర్రెను ఉన్న గొర్రెలు తీసుకున్నాడు, ఎవరు చెప్పండి, ఇదిగో అతనికి ఖచ్చితంగా మరణశిక్ష రావాలి, ఆ గొర్రెకి బతికి రెండు గొర్రెలు అని చెప్తా కదా, ఆ వ్యక్తి నీవే అని చెప్తాడు. దావీదు దగ్గర అందరూ పొగిడారు, కానీ ఒక ప్రవక్త వచ్చి నువ్వు తప్పు చేసావు అని చెప్పాడు. ఇలాంటి వాళ్ళు నిజమైన ప్రవక్తలు. ఈరోజు చాలామంది ప్రవక్తలు ఉన్నారు, వెళ్ళిపోయి ప్రార్థన చేసుకుంటున్నారు, వస్తున్నారు, కానీ ఎవరు కూడా ఎంత తప్పు చేసి ఎదురు కూర్చున్నా దేవుడిని దీవిస్తాడు నా కుమారుడు అని చెప్తారు వాళ్ళు. ఎన్ని దొంగ ప్రవక్తలు, దొంగ ప్రవచనాలు. ఏముంది ఇక్కడ బైబిల్లో? సమాధానము సమాధానం అని చెప్తారు. యిర్మీయా గ్రంథంలో ఉంది చూడండి, పై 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 అని చెప్తారండి. ఇప్పుడు సమాధానం సమాధానం చెప్పే వాళ్ళందరూ కూడా అబద్ధ ప్రవక్తలు. ఎవరైతే నీ జీవితం సరి చేసుకో దేవుడిని ఆశీర్వదిస్తాడని చెప్తారో వాళ్ళే నిజమైన. చదవము ఒకసారి.
సమాధానము లేని సమయమున
సమాధానం లేని సమయంలో సమాధానము సమాధానమని వారు చెప్పుచు
సమాధానము సమాధానము అని వారు చెప్పుచు నా జనుల గాయమును పై పైన మాత్రమే బాగు చేయు.
ఎస్, పై పైన మాత్రమే. యెషయా వచ్చి హిజ్కియా చెప్పాడు. ఏమని చెప్పాడు? హిజ్కియా దగ్గరికి వస్తాడు ఒకసారి. యెషయా వచ్చి చెప్తే, హిజ్కియా ఇదిగో నీవు మరణమైపోతావు, సరి చేసుకో. అమ్మ వినండి, ఎప్పుడైనా ప్రవక్తల దగ్గరికి మీరు వెళ్ళాలంటే ఇట్లా ఉండాలి వాక్యం. అర్థమవుతుందా? వాక్యం ఎలా ఉండాలి సార్? పాపం చేసి పాపంలో పడిపోయి ఇష్టానుసారంగా చేస్తే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇదిగో నువ్వు ఇల్లు కట్టుకుంటావు, 2-3 స్టేర్లు వేస్తావు, 70 లక్షలు పెట్టి కొట్టుకుంటావు, 100 లక్షలు పెట్టి కొట్టుకుంటావు. ఈ కాదు ప్రవచనాలు అంటే, ప్రవక్తలు అంటే. ఈ విషయంలో నువ్వు పడిపోయావు, సరి చేసుకో, దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుడి మాట ఎప్పుడు కూడా అద్దంలో పెడితే మనకి కనపడాలి మన తప్పు. ఇప్పుడు పౌడర్ రుద్దుకునేటప్పుడు ఏం చేస్తారు? ఒక్కసారి పౌడర్ పెట్టి అద్దం చూస్తే ఏమైతే ఎక్కడ ఎక్కువ ఉంది ఎక్కడ తక్కువ సరి చేస్తాం. అట్లాగే దేవుని వాక్యాన్ని కూడా మనం ఎలా చూసుకోవాలంట? సరి చేసుకునే విధంగా చూసుకోవాలి. ప్రవక్తలు ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని పిచ్చి పిచ్చి చెప్పి సమాధానం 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 నెమ్మదిగా ఉంటామని చెప్పకూడదు. అలా చెప్తే ఎవడి బాగుండాలి దగ్గరికి. జనాలు ఇప్పుడు ప్రవక్తల దగ్గర పరిగెడుతున్నారు. ఎందుకని? వాళ్ళు కళ్ళు మూసుకొని చెప్పిన సోదంతా కావాలి వీళ్ళకి, వాక్యం మాత్రం. అదే ప్రవక్త దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రవక్త ఇదిగో నువ్వు సరి చేసుకుంటే దేవుడిని ఆశీర్వదిస్తాడు, తప్పు సరి చేసుకో, ఇంకోసారి వెళ్తాడా? మనుషులకు కావాల్సిందంటే నొప్పి లేకుండా సూది మందు పడాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తాడు డాక్టరు? సూది మందు ఇస్తే నొప్పి వస్తుంది కదా. దేవుని వాక్యం కూడా అలాంటిదే. నొప్పి తగిలితే సరి చేసుకుంటేనే ఆశీర్వాదం ఎవరికైనా, లేకపోతే ఆశీర్వాదాలు అనేవి రావు. గుర్తుపెట్టుకోండి. యెషయా కూడా హిజ్కియా దగ్గరికి వెళ్ళాడు కదా, అబద్ధం చెప్పాలి, అదిగో హిజ్కియా నువ్వు మరణమైపోతున్నావు సరి చేసుకో. ఎవరి దగ్గరికి వెళితే ఏ పాస్టర్ అన్న మీకు చెబితే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి మీరు ఖచ్చితంగా. ఏదైనా ప్రవక్త దగ్గరికి వెళ్తే మేము సరి చేసే వాక్యం చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి ఖచ్చితంగా. దేవుడిని ఆస్వాదిస్తాడు, దేవుడి దగ్గరే ఉన్నాడు, పక్కనే ఉన్నాడు, నీతోనే ఉన్నాడు. ఇవన్నీ ఏ మాటలంటా సమాధానం లేనప్పుడు కూడా ఒకవేళ వాళ్ళు నలిగిపోతూ ఉంటే వాళ్ళకి వాక్యం చెప్పి బ్రతికించాలి. దొంగ ప్రవక్తలు దొంగ ప్రవచనాలు చెప్పి ఎప్పుడు కూడా అలా చేయకూడదు. తర్వాత యిర్మీయా గ్రంథంలోని 6వ అధ్యాయం 13 వచ్చింది చూడమ్మ ఒకసారి, త్వరగా ముగించేస్తాను. యిర్మీయా 6.
అల్పులేమి ఘనులేమి వారందరూ మోసము చేసి దోచుకునివారు.
మోసం చేసి దోచుకునేవారు, ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులే.
ప్రవక్తలేమి యాజకులేమి అందరూ వంచకులు.
సమాధానం లేని సమయంలో సమాధానం సమాధానం చేయొచ్చు నా ప్రజల గాయం పై పైన మాత్రమే. ఇందాక చదివిన వాక్యం ఇక్కడ కూడా రాయబడింది చూడండి. సమాధానం లేని సమయంలో సమాధానం చేస్తాడు దేవుడు, సమాధానం ఇస్తాడు దేవుడు. ఎప్పుడు ప్రవక్తల ద్వారా ఏం పంపించాడు ఇజ్రాయెల్కి? కూర్చోవాలి పిల్లలు. ఇజ్రాయెల్ దగ్గరికి ఏం పంపించాడు? ప్రవక్తలు పంపి, ఇదిగో మీరు సరి చేసుకుంటేనే నేను ఆశీర్వదిస్తాను. ఎప్పుడైతే ఏ రాజు అయితే దేవుని దగ్గర సరి చేసుకున్నాడో ఆ రాజ్యం అంతా చక్కగా ఉంది. ఏ రాజు అయితే డంబంగా ప్రవర్తించాడో ఆ రాజ్యాన్ని దేవుడు కూల్చేశాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సరి చేసుకోమని వాక్యం సెలవిస్తుంది. యెషయా కూడా ఉన్న వాక్యాన్ని ఉన్నట్టు బోధించాడు, ఉన్న వాక్యాన్ని ఉన్నట్టు బోధించాడు. దేవుని మాటలు ఖచ్చితంగా తీసుకొచ్చాడు. ఈరోజు మనం నేర్చుకోవాలి. నా వైపు చూడండి అందరూ కూడా, దేవుని వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టు బోధించే వాళ్ళనే మీరు అనుసరించండి.
దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్టు ఎక్కడైతే చెప్తారో అక్కడే ఉండండి, ఆ మాటలు తీసుకోండి. సమాధానం లేనప్పుడు ఏం పర్లేదు, సమాధానం ఇస్తాడు దేవుడు అని చెప్తారు చాలామంది, సరి చేసుకోమని చెప్పరు. కాబట్టి దొంగ ప్రవచనాలన్నీ నమ్మొద్దు, దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యమే స్థిరమైనది. ఓకే, తర్వాత ఇప్పుడు మరలా యెషయా గ్రంథం 6వ అధ్యాయానికి వచ్చేద్దాం. చూడండి, యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో 7వ వచనం చూడండి. ఇది నీ పెదవులు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమైన నీ దోషము తొలగిపోయెను. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోనను ప్రభు సెలవీయగా వింటిని. ఏమన్నాడు ప్రభు? ఈయన నోటిని దేవుడు పవిత్రపరిచిన తర్వాత దేవుడు అన్నాడు, నేను ఎవరిని అప్పుడు నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. ఇప్పుడు చెప్పండి, దేవుడు యెషయాని వెళ్ళి ప్రవచించమని చెప్పాడా? అమ్మ వినండి జాగ్రత్తగా. లాస్ట్ పాయింట్ ఇది, మూడో పాయింట్ ఇదైతే అయిపోయింది. యెషయాని దేవుడిని వెళ్ళి ప్రకటించని చెప్పాడా? ముందు ఆయన స్వస్థపరిచి పెదవుల్ని పరిశుద్ధపరిచాడు. ఇప్పుడు మూడో పాయింట్ వచ్చేసరికి దేవుడు నేను ఎవరిని పంపేదను అన్నాడు. అంటే చాయిస్ ఎవరికి ఇచ్చాడు దేవుడు? చెప్పండి, ఎవరికి ఇచ్చాడు దేవుడు? యెషయాకి ఇచ్చాడు. యెషయా నువ్వు రావాలి, నువ్వు పరిచయం చేయాలి అని చెప్పి యెషయాతో ఏమన్నా అన్నాడు దేవుడు? డైరెక్ట్గా పిల్లల ఎన్నుకున్నాడు కాబట్టి పిలిచి పరిశుద్ధపరిచాడు, ఎన్నుకున్నాడు కాబట్టి పరలోక దర్శనం చూశాడు. ఇప్పుడు ఎవరిని పంపాలన్నాడు పరీక్షించడానికి. అప్పుడు యెషయా ఏమన్నాడు చెప్పండి?
నేను అంతటా నేను
అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపమనగా ఆయన నీవు పోయి. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడైతే ఆ యెషయా ప్రవక్త నేను వెళతానన్నాడో అప్పుడు ఏం చేశాడైనా? నీవు పోయి, ఆయన నీవు పోయి ఈ జనులతో ఇట్లా మీ నిత్యం వినుచుందురు. కానీ ఈరోజు ఈ మాట మనం గ్రహిస్తే, మనం పెట్టుకుంటే నిత్యము మీరు వింటారు కానీ మనమే గ్రహించింది. తర్వాత చూచుదురు కానీ తెలుసుకుని కొందరు వారు కనులతో చూచి చెవులతో విని హృదయంతో గ్రహించి మనస్సు మార్చుకొని స్వస్థత పొందకపోనట్లు ఈ జనుల హృదయం క్రొవ్వు చేసి వారి చెవులు మందపరిచి వారి కన్నులు మూయించునని చెప్పును. ప్రభు ఆయన వరకు నేను అడుగు ఆయన నివాసులు లేక పట్టణములు మనుషులు లేక ఇండ్లను పాడుగా వరకు దేశం బొత్తిగా బీడగ వరకు యెహోవా మనుషులు దూరంగా తీసుకుని పోయిన దేశంలో నిజన స్థలం నిస్తారము అలాగున జరుగును. చూడండి, ప్రభా చిత్తగించుము, నేనున్నా, నన్ను పంపన్నాడు. దేవుడు ఏమన్నాడు ముందు? ఎవరిని పంపుతానంటే ఈయనేమన్నాడు? ఎస్, నేనున్నానంటే చుట్టూ మనుషులు నశించిపోతుంటే భారం కలిగిన వాళ్ళు దేవునికి కావాలి. మీ కుటుంబాల్లో కూడా మీరు నేనున్నాను ప్రభా, నీ పరిచర్యను నేను జరిగిస్తానని చెప్పాలి. ఎవరైతే అలా చెప్తారో వారిని దేవుడు బహుగా దీవిస్తాడు. ప్రవక్తలలో పెద్ద ప్రవక్తగా ఆయన యెషయా ఉన్నాడు. కాబట్టి దేవుడు అడిగినప్పుడు భారంతో నేనున్నాను, నేను వెళ్ళనని చెప్పాల. మోషేని అడిగాడు దేవుడు. మోషేని అడిగితే మోషే ఏమన్నాడు?
ఎన్ని సాకులు చెప్పాడండి. నేను నత్తేవాడిని, నత్తేవాడా నిజంగా? మోషే నత్తేవాడా? మీరు చెప్పండి.
ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చూపిన నీ ప్రేమకై, నీవు చూపిన నీ ప్రేమకై, ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. గతకాలమంతా నన్ను కాచినావే, నీ కృపతో నన్ను బ్రతికించినావే. గతకాలమంతా నన్ను కాచినావే, నీ కృపతో నన్ను బ్రతికించినావే. నీ రెక్కల నీడలో నన్ను దాచియుంచావు, నీ రెక్కల నీడలో నన్ను దాచియుంచావు. నీ చేతిలో నన్ను చిక్కుకున్నావు, నీ చేతిలో నన్ను చిక్కుకున్నావు, చిక్కుకున్నావు, ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. శృతి లేని నన్ను సరిచేసినావే, నా రోత బ్రతుకంతా నీవు మార్చినావే. శృతి లేని నన్ను సరిచేసినావే, నా రోత బ్రతుకంతా నీవు మార్చినావే. గతమంత మన్నించి నీ వారసుని చేసి, గతమంత మన్నించి నీ వారసుని చేసి, వెలయైన పాత్రగా నన్ను మార్చినావయ్యా, వెలయైన పాత్రగా నన్ను మార్చినావయ్యా, నన్ను మార్చినావయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా. నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చూపిన నీ ప్రేమకై, నీవు చూపిన నీ ప్రేమకై, ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా, నే తీర్చగలనయ్యా.